అందరికీ నమస్తే అండి. ప్రముఖ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో Ram Charan, global star Ram Charan హీరోగా వచ్చిన game changer cinema mixed talk తెచ్చుకుంది. మొదటి రోజు సినిమా చూసిన వాళ్ళు మెగా ఫ్యాన్స్కి నచ్చింది, ఫ్యాన్స్ అందరూ కూడా నచ్చింది, సంబరపడుతున్నారు, బాగానే ఉంది అనుకుంటున్నారు. యాంటీ ఫ్యాన్స్ దాని మీద డివైడ్ టాక్ స్ప్రెడ్ చేస్తున్నారు. సో ఒక ఒక సగటు సినీ ప్రేక్షకుడికి cinema just average, below average మాత్రమే. అందరికీ చూసిన వాళ్ళందరికీ నచ్చల. చూసిన వాళ్ళలో ఒక నలభై మందికో ముప్పై ఐదు మందికో మాత్రమే సినిమా నచ్చుతుంది, పర్వాలేదులే ఒకసారి చూడొచ్చు అంటున్నారు. సో పండక్కి రావాల్సిన సినిమా అయితే కాదు. పండక్కి సరైన సినిమా పడితే బీభత్సంగా టికెట్లు తెగుతాయి, బీభత్సంగా కలెక్షన్స్ వస్తాయి. సో ఒకటి మాత్రం నిజం, ఈ సినిమా ఆశించిన అంచనాలు అందుకోలేదు. మిక్స్డ్ టాక్ వచ్చింది కాబట్టి పండగ పోటీని తట్టుకోవడం కష్టమే. సో ఆ ఎఫెక్టు మొదటి రోజే కనిపించింది ఈ సినిమాకి. ఈ సినిమా ప్రొడ్యూసర్లు రిలీజ్ చేసిన పోస్టర్ ప్రకారం నూట ఎనభై ఆరు కోట్లు గ్రాస్ వసూలు చేసింది వరల్డ్ వైడ్ అని ప్రొడ్యూసర్లు రిలీజ్ చేశారు. ఇది మనం నమ్మకూడదు. నేను పుష్ప సినిమా టైంలో చెప్పాను, దేవరా సినిమా టైంలో కూడా చెప్పాను. దేవరా సినిమా ప్రొడ్యూసర్లు కూడా మొదటి రోజు నూట డెబ్బై రెండు కోట్లు రిలీజ్ చేశారు, అది కూడా ఒరిజినల్ కాదు అని చెప్పారు. అలాగే పుష్ప వాళ్ళు కూడా మొదటి రోజు రెండు వందల తొంభై నాలుగు కోట్లు ఎంతో రిలీజ్ చేశారు వాళ్ళు, మరీ దారుణంగా, అది కూడా నమ్మ నమ్మకూడదు అని చెప్పారు. సో అప్పుడు కూడా ఒరిజినల్ ఫిగర్ ఎంతో నేను ఆ వీడియోలో చెప్పాను ఆ సినిమాలు ఉన్నప్పుడు. సో ఇప్పుడు కూడా వీళ్ళు నూట ఎనభై ఆరు కోట్లు గ్రాస్ అని వసూ చెప్పారు. నూట ఎనభై ఆరు గ్రాస్ అంటే షేర్ ఎంత వచ్చినట్టు, సుమారుగా ఒక తొంభై నుంచి తొంభై ఐదు కోట్ల మధ్య షేర్ వచ్చినట్టు ప్రొడ్యూసర్లు చెప్పిన లెక్క. కానీ ఒక ట్రేడ్ వర్గాల నుంచి వచ్చిన ఒక ఖచ్చితమైన సమాచారం ఏంటంటే అరవై రెండు కోట్లు షేర్ వచ్చింది, సుమారుగా నూట పది నూట పదిహేను కోట్ల వరకు గ్రాస్ వచ్చినట్టుగా చెప్తున్నారు ట్రేడ్ వర్గాల నుంచి వచ్చిన ఖచ్చితమైన లెక్క. నిజానికి ఈ సినిమాకి పెట్టిన బడ్జెట్కి, ఈ సినిమా చేసిన ప్రీ రిలీజ్ బిజినెస్కి, ఈ సినిమా మీద ఉన్న అంచనాలకి మొదటి రోజు వంద కోట్లు షేర్ రావాలి, లేదా మినిమం ఎనభై కోట్లు షేర్ రావాలి. మినిమం ఎనభై కోట్లు షేర్ అయితే సినిమా దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ రికవర్ అయిపోయినట్టే. Thirty thirty five percent thirty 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 five percent recover అయినట్టే. ఫస్ట్ రోజు అలా రికవర్ అయితేనే మంచిది, ఎందుకంటే నెక్స్ట్ రేపు ఒక సినిమా, నెక్స్ట్ ఇంకో రెండు రోజుల తర్వాత ఇంకో సినిమా ఉన్నాయి. సో ఈ సినిమా రికవర్ అవుద్దా లేదా, లేదా నష్టపోతుందా అనే భయం ఇప్పుడు వెంటాడుతుంది. ఎందుకంటే ఈ సినిమాకి సుమారుగా ఐదు వందల కోట్లు బిజినెస్ అయింది. బిజినెస్ కాదు, బడ్జెట్ అయింది. బడ్జెట్ అంటే అదంతా ప్రీ రిలీజ్ బిజినెస్ వేరు, దానికి ఓటీటీ రైట్స్ అని అవన్నీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ ఐదు వందల కోట్లు మనకు అనవసరం. థియేటర్లకి అమ్మిన రేటు మాత్రమే మనం లెక్కేసుకుంటే రెండు వందల ఇరవై మూడు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది.
మొత్తం మీద ప్రపంచం మొత్తం మీద రెండు వందల ఇరవై మూడు కోట్లు. అంటే ఈ సినిమా రెండు వందల ముప్పై కోట్ల వరకు కలెక్ట్ చేస్తే, షేర్ రెండు వందల ముప్పై కోట్లు నెట్ వస్తే ఈ సినిమా హిట్ అయినట్టే, రెండు వందల ముప్పై. సో మొదటి రోజు అరవై రెండు కోట్ల వరకు నెట్ వచ్చింది అంటున్నారు. అంటే దాదాపుగా మరో నూట డెబ్భై కోట్లు రావాలి. కానీ కష్టమే. రెండో రోజు అక్కడక్కడ వీక్ అయ్యాయి, కలెక్షన్స్ వీక్ అయ్యాయి. అలాగే రేపు డాకు మహారాజ్ సినిమా వస్తుంది. ఒకవేళ డాకు మహారాజ్ కనుక హిట్ అయితే, పాజిటివ్ టాక్ వస్తే ఇంకా ఆ సినిమాని ఎవరు ఆపలేరు, ఈ సినిమాని ఎవరు కాపాడలేరు. ఎటువంటి ఇంటెన్షన్స్ లేకుండా ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. డాకు మహారాజ్ సాధారణంగా సంక్రాంతి అంటే బాలకృష్ణ సినిమాలు అంటే ఒక పిచ్చి ఉంటుంది. అప్పట్లో నరసింహనాయుడు నుంచి ఎన్నో రికార్డులు ఉన్న సినిమాలు వచ్చాయి పండగలకి. ఆ మధ్య రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల కిందట అనుకుంటా కదా, వాల్తేరు వీరయ్యను వీరసింహారెడ్డి వచ్చింది, రెండు హిట్ అయ్యాయి. కాకపోతే వాల్తేరు వీరయ్య భారీ హిట్ అయింది, గట్టిగా వచ్చాయి డబ్బులు. సో అలా అక్కడక్కడ ఉన్నప్పటికీ సో ఇప్పుడు ఒకవేళ ఈ డాకు మహారాజ్ కనుక భారీ హిట్ అయితే దానికి కలెక్షన్స్ వచ్చి ఇది డల్ అయిపోద్ది. అలాగే అక్కడికి రెండు రోజుల్లోనే సంక్రాంతికి వస్తున్నాం వస్తుంది. వెంకటేష్ గారికి కూడా సంక్రాంతి అంటే ఒక సెంటిమెంటు, ఫ్యామిలీ హీరో కాబట్టి మాస్ ఆడియన్స్ అందరికీ కూడా డాకు మహారాజ్కి వెళ్తారు, ఫ్యామిలీ ఆడియన్స్ అందరూ కూడా సంక్రాంతికి వస్తున్నాంకి వెళ్తారు. దానికి హిట్ ఫ్లాప్తో సంబంధం లేదు, అదొక టైంపాస్ సినిమాగా చూసేస్తారు, కామెడీ సినిమాగా ఎంటర్టైన్మెంట్ జోనర్లో ఫ్యామిలీ జోనర్లో ఆ సినిమాని చూసేస్తారు. ఆ సినిమాతో పెద్ద సమస్య కాదు. ఆ సినిమాకి నలభై కోట్లు రావడం పెద్ద కష్టమే కాదు. ఆ సినిమా బిజినెస్ పరంగా కమర్షియల్గా చూసుకుంటే డబ్బులు వచ్చేస్తాయి. ట్రైలర్ కూడా కొంచెం బాగానే ఉంది, పాటలు బాగానే ఉంది, అందులో అనిల్ రావిపూడి సినిమా కాబట్టి మినిమం గ్యారంటీ ఉంటుంది కాబట్టి, వెంకటేష్ గారి సినిమా కాబట్టి దానికి నలభై నలభై ఐదు కోట్లు రావడం పెద్ద లెక్క కాదు. సో అది ఫ్యామిలీ జోనర్లో ఫ్యామిలీస్ చూస్తారు. డాకు మహారాజ్ హిట్ టాక్ వస్తే, పాజిటివ్ టాక్ వస్తే మాస్ ఆడియన్స్ ఎక్కువగా చూస్తారు. అప్పుడు game changer collections తగ్గిపోతాయి. చూడాల్సిన మెగా ఫ్యాన్స్ అందరూ కూడా తొలి రెండు రోజుల్లోనో తొలి మూడు రోజుల్లోనో చూసేస్తారు. మళ్ళీ మళ్ళీ చూడడానికి ఇదేమీ అంత అద్భుతమైన సినిమా కాదు. ఈవెన్ మెగా ఫ్యాన్సే one time watchable, one time watchable, ఒకసారి చూడొచ్చు ఒకసారి చూడొచ్చు అని చాలామంది చెప్తున్నారు మెగా ఫ్యాన్స్ కూడా. సో వాళ్ళు రిపీటెడ్గా చూసే ఓపిక కానీ అంత సహనంగానే ఉండదు. రామ్ చరణ్ యాక్షన్ అయితే అద్భుతంగా ఉంది. రామ్ చరణ్ కెరీర్లో ఇది ఒక అద్భుతమైన పాత్ర, అప్పన్న పాత్ర. ఆయన రంగస్థలంలో చిట్టిబాబు పాత్ర కానీ, అలాగే త్రిబుల్ ఆర్లో ఆ పాత్ర కానీ, అలాగే గోవిందుడు అందరు వాడేలో కూడా రామ్ చరణ్ పాత్ర కానీ, ఇట్లా ఆయన కెరీర్ మొత్తం మీద వచ్చిన చాలా పాత్రల్లో ఇది కూడా ఒకటి మంచి పాత్ర. బాగా యాక్ట్ చేశాడు ఆయన. చాలా తక్కువ టైం అయినప్పటికీ ఆ ఎక్స్ప్రెషన్స్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, ఆ నత్తితో మాట్లాడిన విధానం కానీ చాలా బాగుంది. సో అతని యాక్షనే సినిమాను కొంత నిలబడుతుంది నిలబెడుతుంది, కొంత సేఫ్ జోన్లోకి తీసుకువెళ్తుంది. ఇంకేమీ పాజిటివ్ లేదు ఈ సినిమాలో. అతనికి పోటీగా విలన్ క్యారెక్టర్ చేసిన ఎస్జే సూర్య కూడా డైలాగ్ డెలివరీ కానీ, యాక్టింగ్ అంతా చాలా బాగుంది. ప్లస్ పాటల పిక్చరైజేషన్ అయ్యి బాగున్నాయి, కొన్ని సీన్లు బాగున్నాయి. ఐఏఎస్ పవర్, బ్యూరోక్రసీ పవర్ ఏంటి అనేది చూడడానికి ఈ సినిమా చూడొచ్చు మెసేజ్ ఓరియంటెడ్గా. కానీ ఈ రోజుల్లో మెసేజ్లు సినిమాల్లో ఎవరు చూడడానికి ఒప్పుకోరు, అంతగా అంగీకరించరు. సో అందుకే ఈ సినిమాకు మిక్స్డ్ టాక్ వచ్చింది. సో ఈ సినిమా గట్టెక్కాలి అంటే నెక్స్ట్ రాబోయే రెండు సినిమాల్లో ఒకటి పడిపోవాలి, దారుణంగా పడిపోవాలి. అప్పుడు ఈ సినిమాకి సర్లే దీని మీద అదే బెటర్ కదా రామ్ చరణ్ సినిమా అని వెళ్తారు. ఒక నాలుగు రోజులు అలా వెళ్తే చాలు, పద పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు ఈ నాలుగు రోజులు వెళ్తే చాలు, అట్లీస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ అయితే చాలు, సినిమా కాస్త సేఫ్ జోన్లోకి వెళ్తుంది. లేకపోతే మాత్రం ఇది ఒక లాస్ వెంచర్గా మిగిలిపోద్ది. అరవై కోట్లు వచ్చాయి, మహా అయితే ఇంకో మూడు రోజుల్లో ఇంకో డెబ్బై కోట్లు వస్తాయేమో, లేదా ఎనభై కోట్లు వస్తాయేమో. సో ఈ సినిమా రెండు వందల ఇరవై మూడు కోట్లు ప్రీ రిలీజ్ బిజినెస్ అంటే రెండు వందల ముప్పై కోట్లు రావాలి అంటే మొదటి రోజు మినిమం తక్కువలో తక్కువ లీస్ట్ ఎనభై రావాల్సింది అరవై వచ్చిందంటే మొదటి రోజే ఇరవై లాస్ అయినట్లు లెక్క. అందులోకి రెండో రోజు నుంచి డౌన్ అయింది, థియేటర్లు చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. ఖాళీ మీన్స్ పూర్తి ఖాళీ కాదు, ఎయిటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ అవ్వాల్సిన చోట సిక్స్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ ఆక్యుపెన్సీ అవ్వాల్సిన చోట సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ అవుతుంది. అంటే థియేటర్లో ఆక్యుపెన్సీ తగ్గింది, రేషియో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. అందుకే నిర్మాతల్లోనూ డిస్ట్రిబ్యూటర్లోనూ కాస్త భయం ఉంది. సో అందుకు డాకు మహారాజ్ రిజల్ట్ మీద ఈ సినిమా ఫ్యూచర్ అయితే ఆధారపడి ఉంటుంది. డాకు మహారాజ్ మరీ చెత్త సినిమా అయిందనుకోండి, మరీ తలనొప్పి సినిమా అయిందనుకోండి, ఇంకెవరు చూడరు, దాని జోలికి వెళ్ళరు. ఇదే కొంత బెటర్లే, మెసేజ్ అయినా ఉంది, ఐఏఎస్ క్యారెక్టర్ బాగుంది, ఆ flash back Ram Charan character బాగుందంట, దీనికే వెళ్దామని చెప్పుకుంటారు. మౌత్ టాక్ స్ప్రెడ్ అవుతుంది, ఏదైనా మౌత్ టాక్ ఇంపార్టెంట్. సో అందుకే ఈ రేపు ఈ సినిమా రిజల్ట్, ఈ సినిమా ఫలితం మనం మాట్లాడవచ్చు. Thank you.